కౌన్సిల్ సమావేశాల్లో అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులు గొడవలు పడ్డం చూశాం. కానీ పిఠాపురంలో ఇద్దరు ఆఫీసర్స్ గొడవ పెట్టుకున్నారు. వ్యక్తిగత విషయాలు ప్రస్తావించుకుంటూ బూతులు తిట్టుకున్నారు. గత నెలలో జరిగిన ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారడంతో ఏపీ ప్రభుత్వం యాక్షన్ కు దిగింది.
కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీలో ఇటీవల బాహాబాహికి దిగిన కమిషనర్ డీఈలపై విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. ఆగస్టు 31న జరిగిన పిఠాపురం పురపాలక సంఘం కౌన్సిల్ సమావేశంలో కొట్టుకున్నారు commissioner N Kanakarao, DE S Bhavani శంకర్లు. జరిగిన ఘటనపై అదే రోజు డీఈని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ప్రజారోగ్య శాఖ ఈఎన్సీ are Gopalakrishna Reddy. ఈ వ్యవహారంపై పూర్తి స్థాయి విచారణకు ADM P Purnachandrarao, SEM Brahmaji, additional director town planning B శ్రీనివాసులతో కూడిన ముగ్గురు సభ్యులతో కూడిన ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వ్యవహారంపై 15 రోజుల్లోగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని ఉత్తర్వుల్లో ఆదేశించారు special chief secretary Anil Kumar Singhal. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించే విషయంపై కౌన్సిల్ సమావేశంలో చర్చ జరిగింది. ఈ సమయంలో మున్సిపల్ కమిషనర్ కనకారావు మాట్లాడుతూ డీఈ సమావేశాన్ని తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. వెంటనే డీఈ భవానీ శంకర్ లేచి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. హద్దులు దాటి వ్యక్తిగత దూషణల వరకు వెళ్లారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషనర్ బయటికి పో అంటూ గద్దించారు.